గాయంగా ఓ నారమయ్య కోడెల గాయంగా ఓ నారమయ్య.
మంచిగా పాడండి గబ్బ గబ్బ. కొరిమీల వీరన్న కోడెల గాయంగా ఓ నారామయ్య, కోడెల గాయంగా ఓ నారామయ్య.
కొరివీల ఈరన్న కోడెల గాయంగా ఓ నారమయ్య కోడెల గాయంగా ఓ నారమయ్య.
కోడెల పెండదీయ నేను కోడలు దాన్యా ఓ నారామయ్య, నేను కోడలు దాన్యా ఓ నారామయ్య.
అయ్య కోడల పెండనయ్య నేను కోడల్దాన్నా ఓ నారమయ్య నేను కోడల్దాన్నా ఓ నారమయ్య.
బర్ల పెండదీయ నేను బాంచదాన్యా ఓ నారామయ్య, నేను బాంచదాన్యా ఓ నారామయ్య.
అయ్య బర్ల పెండాదియ నేను బాంచదానా ఓ నారమయ్య నేను బాంచదానా ఓ నారమయ్య.
చింత కింద సాలోడు సీరలు నెయంగా ఓ నారామయ్య, సీరలు నెయంగా ఓ నారామయ్య.
అయ్య సింత కింద సాలోడు సీరలు నేయంగా ఓ నారమయ్య సీరలు నేయంగా ఓ నారమయ్య.
నేసేనే సాలోడు నెలకొక్క మూరా ఓ నారామయ్య, నెలకొక్క మూరా ఓ నారామయ్య.
అయ్య లేసేనే సాలోడు నెలకొక్క మూరా ఓ నారమయ్య నెలకొక్క మూరా ఓ నారమయ్య.
బయట కొంగున రెండు పావిరాలైరా ఓ నారామయ్య, పావిరాలైరా ఓ నారామయ్య.
అయ్య బయట కొంగున రెండు పావురాలేరా ఓ నారమయ్య పావురాలేరా ఓ నారమయ్య.
కట్టు కొంగున రెండు కాకెర పూలైరా ఓ నారామయ్య, కాకెర పూలైరా ఓ
నారమయ్య. కట్టు కొంగున రెండు కాకెర పూలైరా ఓ నారమయ్య కాకెర పూలైరా ఓ నారమయ్య.
గోసి కొంగున రెండు గోకెర పూలైరా ఓ నారామయ్య, గోకెర పూలైరా ఓ
రామయ్య. గోసి కొంగున రెండు గోకెర పూలైరా ఓ నారమయ్య గోకెర పూలైరా ఓ నారమయ్య.
చీరగట్టుక పచ్చేర బాయే ఓ నారామయ్య, పచ్చేర బాయే ఓ నారామయ్య.
అయ్య సీరగట్టుక పత్తేర బాయే ఓ నారమయ్య పత్తేర బాయే ఓ నారమయ్య.
పత్తి పుల్లాలు దలిగి పదొక్కలాయే ఓ నారామయ్య, పదొక్కలాయే ఓ నారామయ్య.
రమయ్య. పత్తి పుల్లాలు తలిగి పదొక్కలాయే ఓ నారమయ్య పదొక్కలాయే ఓ నారమయ్య.
చీరగట్టుక నుగేరబాయే ఓ నారామయ్య, నుగేరబాయే ఓ నారామయ్య.
అయ్య వాసిర గట్టుక నుగేరబాయే ఓ నారమయ్య నుగేరబాయే ఓ నారమయ్య.
నువ్వు.